హాయ్ హలో అందరికీ నమస్తే. అందరిలో ఉన్నారు మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి పూరీలోకి కొంచెం డిఫరెంట్గా దాల్ కర్రీ అయితే తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అలాగే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీరా, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే చూసారు ఇవి కట్ చేసి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న టమాటాలు, ఈ టమాటాలు మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి చిన్న ఆనియన్స్ ఇవి వేసి ఉడికించుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు, వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో మరిగే టైంలో రెండు మూడు స్పూన్లు పెసరపప్పు తీసుకొని ఇలా నానబెట్టుకొని వేసుకోవాలి. అంటే మనకి ఇంట్లో ఎంతవరకు సరిపోతుందో అంతవరకు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ లోపు అయితే పూరీ పిండి తయారు చేసుకోవాలి. కర్రీ ఉడుకుతుంది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మీకు పెసరపప్పు ఇలా కావాలి అనుకుంటే ఇట్లానే వేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక ఉడికించి, అంటే ఉడికించి మరీ మెత్తగా ఉడికించి కాకుండా కొంచెం అట్లా ఉడికి పలకలాగా ఉడికించి ఇలా కూడా వేసుకోవచ్చు. చూడండి సాల్ట్ సరిపోయింది ఇలా చెక్ చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఈ మాత్రం ఉన్నప్పుడు ఆపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పూరీలు అయితే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేయండి దాల్ ఆనియన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో కర్రీ కూరగాయలు ఏమి లేనప్పుడు ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నప్పుడు కర్రీ ఇలా అయితే తయారు చేయండి. ఇప్పుడు పూరీలు అయితే వేస్తున్నా చూడండి, అప్పుడు అలాగే వచ్చింది. ఇవి బాగా పొంగుతున్నాయి. ఈ పూరీల్లోకి మీకు ఇలా కావాలనుకుంటే కనుక ట్రై చేయండి. పెసరపప్పుతో కాంబినేషన్ మీకు కావాలనుకుంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే పెసరపప్పును మాత్రం ముందుగా నానబెట్టుకొని చేయండి. ఈ పెసరపప్పు ఆనియన్ కర్రీ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఇది తయారు చేయడానికి కూడా ట్రై చేయండి. Thank you, thank you for watching.